ఒకరోజు అడవిలో ఒక గాడిద పులి ఎదురుపడ్డాయి. అప్పుడు గాడిద పులితో, ఈ గడ్డి నీలంగా ఉంది కదా అంది. పులి, కాదు కాదు, ఈ గడ్డి ఆకుపచ్చగా ఉంది అంది. ఇలా కాసేపు గాడిద గడ్డి నీలంగా ఉందని, పులి ఆకుపచ్చగా ఉందని వాదులాడుకున్నాయి. లాభం లేదని రాజైన సింహం దగ్గరికి వెళ్ళాయి నిజానిజాలు తెలుసుకోవడానికి. అప్పుడు సింహం, నిజమే, గాడిద చెప్పిందే కరెక్ట్, గడ్డి నీలంగా ఉంటుంది. ఆ మాటలకు గాడిద, ఈ పులి పిచ్చిది రాజా, ఆకుపచ్చగా ఉందని నా బుర్ర తిన్నది, ఈ పులిని శిక్షించండి అంది. పులికి 5 సంవత్సరాల పాటు మౌనంగా ఉండాలని కఠినమైన శిక్ష విధించింది సింహం. అప్పుడు గాడిద, హే గడ్డి నీలంగా ఉంటుంది, గడ్డి నీలంగా ఉంటుంది అంటూ వాండ్ర పెడుతూ ఆనందంగా పరుగులు తీసింది. పులి దీనంగా సింహం దగ్గరకు వచ్చి, రాజా, గడ్డి ఆకుపచ్చే కదా, నాకెందుకు ఈ శిక్ష అని అడిగింది. దానికి సింహం, నిజమే, గడ్డి ఆకుపచ్చే, నీ శిక్షకు ఈ గడ్డి రంగుకు సంబంధం లేదు. ఈ శిక్ష నీలాంటి వాళ్ళు నిజానిజాలు తెలుసుకోలేని మూర్ఖులతోనూ మొండి వాళ్ళతోనూ వాదించి మరోసారి కాలాన్ని వృధా చేసుకోకూడదని. నిజానిజాలు తెలుసుకోలేని మూర్ఖులతోనూ మొండి వాళ్ళతోనూ వాదించడం కాలాన్ని వృధా చేసుకోవడమే. వాళ్ళకు ప్రతి చోట గెలిపే కావాలి, వాళ్ళు తప్పైనా సరే. అజ్ఞానం కేకలు వేస్తుంటే తెలివి మౌనంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండడం శారీరక మానసిక ఆరోగ్యానికి మంచిది. కాబట్టి మూర్ఖులతో మొండిగా వాదించకూడదు.